నేను కాంగ్రెస్ లోకి వస్తా, ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే రిక్వెస్ట్. అధికార పార్టీ లీడర్లతో సంప్రదింపులు పూర్తి. ఏఐసిసి పిసిసి నుంచి గ్రీన్ సిగ్నల్ రావడమే తర్వాత. ఎవరు మీ తాత చెప్పిండా? ఎవరు చెప్పిలు? కేంద్రం అప్పు నూట ఎనభై ఐదు లక్షల కోట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మాట్లాడు, రాష్ట్రం అప్పు అని చెప్తారు కదా రోజు, కేంద్రం అప్పు ఎంత ఉన్నది చూడు, నూట ఎనభై ఐదు లక్షల కోట్లు ఉన్నది అప్పు. ఇప్పుడు మాట్లాడరు దాని గురించి. ఇక శ్రీశైలం మూడు గేట్లు ఓపెన్ అంటూ కూడా చూడొచ్చు. దాంతో పాటు లోక్సభ బీజేపీ విప్పుగా కొండ అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా కాకా వార్తలు చూద్దాం. దేశంలో ట్యాక్స్ టెర్రరిజం వ్యవస్థలన్నీ ఆగమైతున్నాయి. లోక్సభలో Rahul Gandhi fire. Middle class ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ఆదాని అంబానీకి సంపద దోచిపెడుతున్నారు. ఆరుగురి పద్మవ్యూహంలో దేశం చిక్కుకుంది. ఇప్పుడు పద్మవ్యూహంలో ఉన్న ఉన్నది అభిమన్యులు కాదు అర్జునులు. ఇక నుంచి నేను మాట్లాడుతుంటే మోడీ సభకు రారని కామెంట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏ వాస్తవమైన విషయం, దేశం కేవలం కొంతమంది చేతిలో పెట్టుబడిదారి వ్యవస్థలోనే ఉన్నది. పవర్ ప్రాజెక్టులలో వేల కోట్ల ఇది ఏది లేదని దోపిడీ కాదండి నాయన, అది క్లారిటీ రావాలి, విచారణ ఉంటుంది, దానికి ఒక కమిషన్ ఉంటుంది, అది విచారణ చేయాలి, దానికి సంబంధించి వాస్తవాలు ఏందో తెలియాలి. హత్యలు దొంగతనాలు జగదీష్ రెడ్డి, ఇది నీ చరిత్ర, నిరూపించు. నువ్వు మొగనివైతే నిరూపించు. రాజీనామా చేస్తా అన్నాడు కదా ఆయన, ఆయన రాజీనామా చేస్తా అని చెప్పిండు కదా. సో దీంతో పాటుగా కృష్ణలీలలు ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా అంతే ఉంటాయి. యాదాద్రి ప్లాట్ లో పదిహేను వేల కోట్ల దోపిడీ అట. అంటే ఏ కమిషన్ చెప్పింది, వీళ్ళకి ఎవరు చెప్పి ఒకసారి చెప్పుర్రి. పుండుకోరు ముచ్చట్లు, దద్దమ్మ ముచ్చట్లు ఇవన్నీ. భద్రాద్రి ప్లాంట్ లో రెండు వేల ఐదు వందల కోట్లు మింగింది ఎవరు? దానికి తీయండి అన్న, తీసి ఇగో ఇగో పలానా ఆయన పేరున్నది, పలానా ఆయన ఇగో ఇది పూర్తి స్థాయిలో ఒక కమిషన్ విచారణ చేసింది, వాస్తవాలు ఇదాన్ని గిట్లా చెప్తే ఎవరు నమ్మడు. నేను ఇసొంటి రేపన్ను నా పత్రికలు రాయొచ్చు. రేవంత్ రెడ్డి నెలకు రెండు వేల ఐదు వందల కోట్ల దోపిడీ చేస్తున్నాడు తెలంగాణ, విత్ ఎవిడెన్స్ తీసుకురానా? కేటీఆర్ మొన్న మాట్లాడిందే ఎవిడెన్స్. ఢిల్లీకి మామూలు ఇస్తానాడు ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ మాట్లాడిండు విత్ ఎవిడెన్స్. అయిపోయా. నీ నీ చరిత్ర ఏమో మనం ఏమన్నా శుద్ధని శుద్ధం పూస అనుకుంటున్నా, నువ్వు కూడా అదే దొంగల జాతే. వాణిజ్య పన్నుల స్కామ్ సిఐడి చేతికి, ఇది ఇది విచారించాలి తప్పదు. ఇక నరకప్రాయ జీవితం, అలాగే పరీక్షలకు సిద్ధమవుతున్న వర్షాకాలంలో నీరు నిలిచిపోతుంది, వాన నీటిలో మురుగు ఆ కలుస్తుంది, మౌలిక సౌకర్యాలు ఉండవు. ఇది అధికారుల నిర్లక్ష్యం. సివిల్స్ అభ్యర్థి మృతి నేపథ్యంలో ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కు ఢిల్లీ విద్యార్థి లేఖ, విచారణ కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం పది లక్షల పరిహారం, భవన యజమాని ఐదుగురి అరెస్టు, గ్యాస్ ఛాంబర్ల కోచింగ్ సెంటర్లు అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో వర్షం వచ్చి అలా చనిపోయిన పరిస్థితి అయితే అది చాలా బాధాకరమైన విషయం. ఇక దాంతో పాటుగా మద్దతు ధరపై కాంగ్రెస్ మొసలి కన్నీరు అంటూ కూడా చెప్పచ్చు. ఇక నువ్వే చెప్పాలి కిషన్ అన్న, ఎందుకంటే మొన్నటిదాకా ఏమైపోయింది మన కేంద్ర బడ్జెట్? ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు అంటూ కూడా చెప్పిన మావాడు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు రాకపోతే ఏమవుతాయి? నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయానికి సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, వాస్తవ కోణం ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అసలు శిథిలమైన అంశాలు ఏంటిది అనేది నేను అన్ని తీర్లా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. మీరు చేయాల్సింది ఏంటంటే పూర్తి స్థాయిలో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతో పాటు లైక్ చేయండి. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉంటాను.